మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది అధ్యక్ష రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ రోజు మా ప్రకారము మూడు కోట్ల డెబ్బై లక్షల పైచెల్కు జనాభా అధ్యక్ష ఇంకెక్కడ కూడా అధికారికంగా లెక్కలు లేవు ఎవరైనా చెప్తే ఊహించో లేకపోతే అబద్ధాలు ఎవరని చెప్తే అవి మోసుకొచ్చి ఇక్కడ చెప్పుడు తప్ప ఏ ఏ చర్చకు తావులేదు అందుకే దయచేసి మా మిత్రులను బలైన వర్గాలను సామాజిక న్యాయం చేయాలని ఒక ఉక్కు సంకల్పంతో రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో ఈ ప్రయత్నానికి సహకరించండి నరేంద్ర మోడీ గారిని రెండు వేల ఇరవై ఒకటిలో చేయ లెక్కించాల్సిన జనాభా లెక్కలు ఇంతవరకు లెక్కించలేదు వాళ్ళు అడిగారు వీళ్ళు లెక్కించరు మేము అడుగుదామంటే సహకరించరు ఈ రకమైన ప్రయత్నాలు బలహీన వర్గాల సంక్షేమానికి ఉపయోగం ఉండదు దయచేసి ఇట్లాంటి అర్థం పడతాం లేని అన్ని కాగితాలు తీసుకొచ్చి సభను తప్పుదో పట్టించొద్దు ఇప్పుడు ఏదైతే చేస్తున్నో నూటికి నూరు శాతం పారదర్శకంగా ఉంది మిగతా పదహారు లక్షల కుటుంబాలు ఏవైతున్నాయో ఆ పదహారు లక్షల మంది వివరాలల్లా మూడు మూడు లక్షల పైచిల్ కుటుంబాలు ఉన్నాయి కదా అధ్యక్ష ఇగో నలుగురు ఐదుగురు ఇన్నే ఉన్నారు అధ్యక్ష సభల ఎందుకు ఎందుకు వివరాలు అందించలేదు తెలంగాణ సమాజానికి వాళ్ళు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష ప్రభుత్వం అధికారికంగా సేకరిస్తున్న సమాచారాన్ని ప్రజా ప్రతినిధులుగా ఉండి పక్కదారి పట్టించి వివరాలు ఇవ్వకుండా ఈ రోజు సభలో ఏదేదో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష దయచేసి సహకరించండి ఇప్పుడు కూడా నేను కోరుకుంటున్నా హరీష్ రావు గారిని చంద్రశేఖరరావు గారిని తారక రామారావు గారిని పద్మారావు గారిని పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారిని వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నా దయచేసి ఈ సర్వేలో పాల్గొనండి వివరాలు ఇవ్వండి ఇవాళ బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా మనం చర్యలు చేపడదాము ఇన్ని సంవత్సరాలు ఆలస్యమైనా కనీసం ఇప్పుడైనా వాళ్ళ కోసం పనిచేద్దాము ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు నేను ఒక మాట సూటిగా వారికి వారికి సమాధానం నేను చెప్పదలుచుకున్నాను చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి కానీ రాజకీయంగా రాజకీయంగా వినండి వినండి రాజకీయంగా రాజకీయంగా ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా మా పిసిసి అధ్యక్షుడి గారితో నేను మాట తీసుకొని వచ్చిన అధ్యక్ష మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను అడిగిన చట్టపరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి అవకాశం లేకపోతే పార్టీ పరంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం సీట్లు ఇస్తామని చెప్పిన అధ్యక్ష ఇవాళ మేము సిద్ధంగా ఉన్నాం మీరు సిద్ధంగా ఉన్నారా నేను ఇవాళ సూటిగా అడుగుతున్న బిఆర్ఎస్ బిజెపిని మా పార్టీ నలభై రెండు శాతం రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నలభై రెండు శాతం సీట్లు మా పార్టీ ఇస్తుంది ఇది మా కమిట్మెంట్ మీ రెండు పార్టీలో నేను విసురుతూనే విసురుతున్నా మీరు రాండి ఈ వేదిక మీద నుంచి మాట ఇవ్వండి నలభై రెండు శాతం ఇద్దాం చట్టాన్ని సవరించే చట్టంలో ప్రొవిజన్ వచ్చినప్పుడు చట్ట ప్రకారం ఇద్దాం ఈ రోజు రాజకీయంగా నైతికంగా మనం కట్టుబడి ఉండి నలభై రెండు శాతం బలహీన వర్గాలకు సీట్లు ఇద్దాం మీకు చిత్తశుద్ధి ఉంటే ముందుకు రాండి అని చెప్పి నేను వారికి సూచన చేస్తున్నా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు లేస్తే ముఖ్యమంత్రి గారు చారిత్రాత్మకమైన పద్ధతుల్లో ప్రత్యేక శాసనసభ సమావేశాలు ఏదో పెడుతున్నారు అని చెప్పి పొద్దున్నే క్యాబినెట్ బడ్జెట్ సమావేశాలకు చేస్తారు కదా సార్ అట్లా బడ్జెట్ ముందు ఒక క్యాబినెట్ పెట్టి వెంటనే తీసుకొచ్చి తీసుకొస్తే మేమేమనుకున్నాం సార్ అంటే నిజంగా కూడా ఈ ప్రత్యేక శాసనసభ సమావేశాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన విధంగా ప్రత్యేకమైన బిల్లు ఏమన్నా తెస్తున్నారేమో ఆ బిల్లు తెచ్చి వెంటనే శాసనసభలో ఆమోదింపజేసి తద్వారా చట్టబద్ధత కల్పిస్తారేమో అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల సోదరులు కామారెడ్డి డిక్లరేషన్ చేసిన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కానీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు సార్ ఇక్కడ లేచి ఓ నాలుగు పేర్లు చదివి అధ్యక్ష మీ ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం లేదు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీరే చెప్పినారు సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు తమరిచ్చిన ఉపన్యాసమే మొత్తం యూట్యూబ్లో ఉంది అన్ని టీవీలో ఉంది ఏమన్నారు సార్ ఆ రోజు ఆ ముఖ్యమంత్రి చెప్తాడు సరే ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగితే ఇచ్చేస్తారా అవలగాలు దివాణగాలు ఇచ్చేస్తారా అని మాట్లాడింది రేవంత్ రెడ్డి గారు మేం కాదు మీరు మీరు చెప్పిన మాటలనే ఎన్యూమరేటర్లకు చూపెట్టి చెప్పినారు మేము ఇయ్యము మీకు వివరాలు యాభై ఏడు రకాల వివరాలు అడుగుతున్నారు ఎట్లిస్తాము మీరే అన్నారా అన్నాడు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తామా వివరాలు అని మాట్లాడింది అదే చూపెట్టి అడిగింది అధ్యక్ష వాస్తవం ఏంటంటే అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే రెండు వేల పద్నాలుగులో లో జరిగింది శాంతి కుమారి గారు ఉన్నారు రామకృష్ణారావు గారు ఉన్నారు సందీప్ కుమార్ సుల్తానియా గారు ఉన్నారు అప్పుడు ఇదే అధికారుల అధ్యక్ష అప్పుడెవరు వేరే వాళ్ళు లేరు సమగ్ర కుటుంబ సర్వే ఐ సేయింగ్ ఆన్ రికార్డ్ అ ఫర్ ఇయర్స్ చేసింది మొత్తం ప్రభుత్వ అధికారులే చేపించింది ప్రభుత్వమే ఎస్ ఇటీజన్ ఆఫీషియల్ డాక్యుమెంట్ అందులో ఖచ్చితంగా మేము ఓపెన్ గా వెబ్సైట్ లోనే పెట్టినాం అసెంబ్లీలో కాదు చాటు మాటుకు కాదు పారదర్శకంగా వెబ్సైట్ పెట్టాం ఆ వెబ్సైట్ లోంచే పాయల్ శంకర్ గారు తీసుకున్నారు ఏముంది అధ్యక్ష సమగ్ర ఒక ఒక మాట మీ చేతులు కూడా అదే ఉంది ఏముంది అధ్యక్ష అందులో డేటా తేడా ఏంటంటే కేసీఆర్ గారి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న పాల్గొన్న కుటుంబాల సంఖ్య కోటి మూడు లక్షల కుటుంబాల అధ్యక్ష కోటి మూడు లక్షల తొంభై ఐదు వేలు మొత్తం పాల్గొన్న ప్రజలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు జరిగింది ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిని ఎన్యూమరేట్ చేసి అద్భుతంగా అత్యద్భుతంగా చేసినాం మేము చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు నిజంగా ఎంత మిస్లీడింగ్ గా మాట్లాడుతున్నారంటే అధ్యక్ష వారు అంటారు అధ్యక్ష ఇంతకు మించిన టాపిక్ లేదు అధ్యక్ష వారు అడిగిన ప్రశ్నకు తప్పకుండా మా ప్రభుత్వం గతంలో చేసిన పని గురించి వారు అనుమానాలు తలెత్తే విధంగా ఏదైతే మాట్లాడినారో దాని గురించి చెప్పాలి అధ్యక్ష వారు అంటారు అధ్యక్ష బీసీల సంఖ్య అందులో ఎంత అని ఎస్ ఆనాడు బీసీల సంఖ్య సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఒక కోటి ఎనభై ఐదు లక్ష అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు యాభై ఒకటి పర్సెంట్ యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ప్లస్ అది కాకుండా అది కాకుండా ముస్లిం సామాజిక వర్గంలో ఉండే బీసీలను కూడా కలుపుకుంటే పది పర్సెంట్ మొత్తం ఆనాడు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్రంలో బీసీల సంఖ్య అరవై ఒక్క శాతం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేం మాట్లాడడం కాదు అధ్యక్ష ఇక్కడ మా శ్రీనివాస్ యాదవ్ గారు కరెక్ట్ గా చెప్పినారు మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు బయట దీన్ని తగలబెట్టండి ఇంకా ఆయన గలీజ్గా మాట్లాడింది నా మాట తగలబెట్టండి అన్నాడు దీన్ని తగలబెట్టండి మీరు పోదిక నివేదికలు తప్పుల తడక అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు మేం కాదు రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల సంఘాలు చెప్తున్నాయి ఏమని చెప్తున్నాయి అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వేలో ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేలున్న బీసీలు ఎట్లా ఒక లక్ష ఒక కోటి అరవై నాలుగు లక్షలకు తగ్గిన యాభై ఒక్క శాతం నలభై ఆరు పర్సెంట్ ఎట్లయిందని అడుగుతున్నారు శంకరన్న కూడా అదే అడిగింది కదా అధ్యక్ష తప్పేమడిగాండు ఇక్కడ శంకరన్న ఒక్కడే అడుగుతలేడు అధ్యక్ష బయట మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మాట్లాడుతున్నాడు మీరిచ్చిన స్టేట్మెంట్ ను మీరు ఇచ్చిన నివేదికను తగలబెట్టమని చెప్పిన చెప్పిండు అధ్యక్ష కాదు ఇంకొక మాట అధ్యక్ష అనుకున్నాం అధ్యక్ష శాసనసభ సమావేశం ప్రత్యేకంగా పెడితే ఇవాళ ఏం చెప్పింది మీరు కొత్తగా మీరు చెప్పింది ఈరోజు చెప్పింది మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి బయట ప్రశ్నలే చెప్పింది ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ చైర్మన్గా ప్రెస్ మీట్ లో ఇవాళ మీరు చెప్పిన లెక్కలని మొన్ననే చెప్పింది ఎందుకు పెట్టిన మీరు ఇవాళ మేమేమనుకున్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చట్టబద్ధత కల్పిస్తూ బిల్లు తెస్తారనుకున్నాం లేదా మీరు చెప్పినట్టు యాభై ఆరు శాతం బీసీలుంటే ఆ యాభై ఆరు శాతం బీసీలకు బీసీ సబ్ప్లాన్ చేస్తారేమో అనుకున్నాం ఏమీ లేకుండా ఇలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇక్కడ పెట్టి ఏదో సాధించిన చరిత్ర అంటే అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు తొమ్మిది విన్నారే ఒకరు